అందరికీ నమస్కారం. ఇప్పుడు అందిన ఘోర రోడ్డు ప్రమాదం, స్పాట్లో 8 మంది కన్నుమూత. ఎక్కడ ఏంటని కంప్లీట్ డీటెయిల్స్ ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ కూడా మిస్ కాకుండా మీకు ముందుగానే తెలియజేయడం జరుగుతుంది. అలాగే వీడియోను ఒక లైక్ చేశారంటే మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఘోర రోడ్డు ప్రమాదం, స్పాట్లోనే 8 మంది దుర్మరణం. వివరాలు చూస్తే రోడ్డు ప్రమాదంలో అయితే కనుక ఏకంగా 8 మంది దుర్మరణం పాలైన విషాద ఘటన బీహార్ రాష్ట్రంలోని కతిహార్ జిల్లాలో మంగళవారం తెల్లవారుజామున చోటు చేసుకుంది. వివరాల్లోకి వెళితే సుపాల్ ప్రాంతానికి చెందిన కొందరు వివాహ వేడుకలకు హాజరై తిరుగు ప్రయాణమయ్యారు. ఈ క్రమంలోనే వారు కారు జాతీయ రహదారి 31పై పోతియా గ్రామం సమేలి బ్లాక్ ఆఫీస్ వద్దకు రాగానే ఎదురుగా ఉన్న ట్రాక్టర్ను బలంగా ఢీకొట్టింది. ఈ దుర్ఘటనలో మొత్తం 8 మంది అక్కడికక్కడే ప్రాణాలు కోల్పోగా మరో ముగ్గురికి తీవ్ర గాయాలయ్యాయి. స్థానికుల సమాచారం మేరకు ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు గాయపడిన వారిని వెంటనే చికిత్స నిమిత్తం స్థానిక ప్రభుత్వాసుపత్రికి తరలించారు. ప్రస్తుతం వారి పరిస్థితి కూడా అత్యంత విషమంగా ఉన్నట్లు కతిహార్ ఎస్పీ వైభవ్ శర్మ పేర్కొన్నారు. అనంతరం మృతదేహాలను పోస్టుమార్టం కోసం పంపించామని, ఈ మేరకు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నామని పోలీసులు వెల్లడించారు. వివాహ వేడుకలకు హాజరయ్యి తిరిగి ఇంటికి వెళుతుండగా ఈ ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. బీహార్ రాష్ట్రంలోని కతిహార్ జిల్లాలో అయితే కనుక ఈ ప్రమాదం అయితే జరిగింది. ఈ ప్రమాదంలో అక్కడికక్కడే 8 మంది మృతి చెందగా మరో ముగ్గురికి తీవ్ర గాయాలయ్యాయి. వారి పరిస్థితి కూడా అత్యంత విషమంగా ఉన్నట్లయితే కనుక ఎస్పీ వైభవ్ శర్మ అయితే తెలిపారు.